ప్రకాశం జిల్లా ఒంగోలు క్విజ్ కాలేజీలో స్టెప్ఆధ్వర్యంలో సైన్స్ఎగ్జిబిషన్ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ప్రకాశం జిల్లా కలెక్టర్ రాజబాబు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, విద్యార్థినులు పాల్గొన్నారు.
Great privilege for me to be here amidst of the youth festival, district level competitions is going on here. And really, it's a great opportunity for me to extend my best wishes to the all the colleges who are actually going to participate and compete each other. I also wish them in tomorrow's in state uh, youth festival, I always wish the Prakasam district shall always stand first in the state. I wish them all.
సంవత్సరం కూడా ఈ సంవత్సర కాలం అంతా కూడా ఈ ఎడ్యుకేషన్, చదువు అనే కాన్సెప్ట్ తోటే మనం అంతా కూడా సాగుతుంటది. ఈరోజు ఈ యొక్క మీలో నిద్రాణమయ్యి మీలో దాగి ఉన్న గొప్పదనాన్ని, నైపుణ్యాన్ని వెలికి తీయడానికి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్గా యువజనోత్సవాన్ని మన యువజన సంక్షేమ శాఖ తరఫున ప్రతి సంవత్సరం కూడా జరుపుకోవడం జరుగుతుంది. ఈ జిల్లా స్థాయిలో ప్రతి సంవత్సరం గత సంవత్సరం క్రితం వరకు కూడా ఎయిటీన్ ఈవెంట్స్ లో ఈ కాంపిటీషన్ నిర్వహించేవాళ్ళు. కానీ లాస్ట్ ఇయర్ నుంచి కూడా వికసిత భారత్ యంగ్ లీడర్స్ డైలాగ్ అనే కాన్సెప్ట్ తోటి కొన్ని ఈ కాన్సెప్ట్ అన్ని పాత కాన్సెప్ట్స్, కల్చరల్ ఈవెంట్స్ అన్ని కూడా తగ్గించేసేసి జా ఫోక్ డ్యాన్స్, ఫోక్ సాంగ్, అదేవిధంగా declamation, story writing, poetry, science exhibition, దీని మీద వీటన్నిటిలో ఇప్పుడు కాంపిటీషన్స్ నిర్వహించడం జరుగుతుంది. ఈ కాంపిటీషన్స్ ప్రాథమికంగా జిల్లా స్థాయిలో నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఎన్నిక ఎవరైతే ఫస్ట్ ప్లేస్ లో విన్నర్స్ ఎవరైతే ఉంటారో వారిని స్టేట్ లెవెల్లో హై విజయవాడలో జరిగే స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్ కి గవర్నమెంట్ తరఫున తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా స్టేట్ లెవెల్లో మనకి ఇరవై ఆరు జిల్లాల నుంచి ఇట్లా పార్టిసిపెంట్స్ అంతా వస్తారు. వాళ్ళందరికీ కూడా నవంబర్ కానీ డిసెంబర్లో కానీ వాళ్ళ కాంపిటీషన్స్ ఉంటాయి.